సతీదేవి శివుడు వివాహం తర్వాత 10,000 దివ్య సంవత్సరాలు సంతోషంగా కాలం గడిపారు. ఒక రోజున సతీదేవి నివృత్తి భావంతో శివుని దగ్గరకు వెళ్లి, స్వామి, అనేక వేల దివ్య సంవత్సరాలు నీతో విహరించి ధన్యురాలునయ్యాను. నా మనసిప్పుడు ప్రవృత్తి మార్గం కాకుండా పరతత్వాన్ని తెలుసుకోవాలని కోరుకుంటుంది. స్వామి, జీవుడు ఏ తత్వాన్ని ఆచరిస్తే తొందరగా సంసార దుఃఖాన్ని దాటి మోక్షాన్ని పొందగలడో అలాంటి ఉపాయాన్ని చెప్పండి అని సతీదేవి శంకరుణ్ణి కోరుతుంది. అప్పుడు శివుడు, దాక్షాయణి, మంచి ప్రశ్న అడిగావు. పరతత్వం అంటే విజ్ఞానం. నా మీద భక్తియే ఆ జ్ఞానం పుట్టడానికి కారణం అవుతుంది. ఆ భక్తి 9 రకాలు. జ్ఞానానికి భక్తికి తేడా లేదు. భక్తి లేని వాడికి జ్ఞానం కలగదు. భక్తుల విషయంలో నాకు భేదాలు లేవు. కుల, జాతి, వర్ణ భేదాలు లేవు. భక్తి 2 రకాలు: సగుణ భక్తి, నిర్గుణ భక్తి. సహజంగా హృదయంలో పుట్టిన భక్తి గొప్పది. కోరికలతో పుట్టిన భక్తి తక్కువది. భక్తి ఏదైనా అది 9 రకాలు. 1 శ్రవణం, 2 కీర్తనం, 3 స్మరణం, 4 సేవనం, 5 దాస్యం, 6 అర్చనం, 7 నమస్కారం, 8 సఖ్యం, 9 ఆత్మార్పణం. శ్రవణం అంటే దేవుని కథలను శ్రద్ధతో మరియు భక్తితో వినటం. కీర్తనం అంటే భగవంతుని యొక్క లీలలను పాటగా పాడటం. స్మరణం అంటే ప్రతి వస్తువులో, ప్రతి జీవిలో పరమేశ్వరుని చూస్తూ స్మరించటం. సేవనం అంటే సూర్యోదయం నుండి అంకిత భావంతో అన్ని విధాలుగా సేవకుని వలె భగవంతునికి అనుకూలంగా ఉండటం. దాస్యం అంటే భగవంతుడే తన ప్రేమ అని భావిస్తూ భగవంతుని రూపాన్ని చూస్తూ అమృతంతో సమానమైన ఆనందాన్ని అనుభవించటం. అర్చనం అంటే పాద్యం నుండి మొదలుపెట్టి షోడశోపచారాలతో పూజించటం. నమస్కారం అంటే అష్టాంగములు భూమిని తాకుతూ చేసే నమస్కారం. సఖ్యం అంటే ఏమి జరిగినా అంతా మన మంచి కోసమే అనే సంకల్పంతో దేవుణ్ణి నమ్ముకోవటం. ఆత్మార్పణం అంటే దేహం మొదలు సర్వమును భగవంతుని ప్రీతి కోసం సమర్పించటం. ఈ విధంగా భక్తి గురించి పూర్తిగా వివరించిన శివుడు సతీదేవితో, దేవి, ఇలాంటి భక్తి శ్రేష్టమైనది. ఇలాంటి భక్తి జ్ఞానానికి వైరాగ్యానికి తల్లి వంటిది, మోక్షానికి దాసి వంటిది. అన్ని కర్మలకు ఫలితం భక్తి నుండే వస్తుంది. భక్తి యందు నాకు నీపై ఉన్న ప్రేమతో సమానమైన ప్రేమ ఉంది. భక్తులంటే నాకు చాలా ఇష్టం. మూడు లోకాలలో భక్తి కంటే సుఖమైన మార్గం లేదు. కలియుగంలో భక్తి చాలా గొప్పది. కలియుగంలో భక్తి ప్రత్యక్ష ఫలితాన్ని ఇస్తుంది. నా భక్తులకు నేనెప్పుడూ సహాయం చేస్తాను అని శివుడు సతీదేవితో చెప్తాడు. ఈ విధంగా శివుడు సతీదేవికి భక్తికి సంబంధించిన అన్ని విషయాలను వివరిస్తాడు. అంతేకాకుండా తంత్రశాస్త్రాన్ని, పంచాంగాన్ని, ఇతిహాసాలను, భక్తుల కథలను, వర్ణాశ్రమ ధర్మాలను, రాజుల యొక్క, పుత్రుల యొక్క స్త్రీ ధర్మాలను, వైద్య, జ్యోతిష్య, సాముద్రిక శాస్త్రాలకు సంబంధించిన విషయాలను కూడా వివరిస్తాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో సతీదేవి శ్రీరాముణ్ణి ఎందుకు పరీక్షించిందో తెలుసుకుందాం.
Like, share and subscribe for more updates.